హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు మార్నింగ్ తగ్గుదల నమోదు చేసుకున్నాయని చెప్పాను కదా. ఈవినింగ్కి వచ్చేసరికి ఇంకా భారీగా తగ్గుదల నమోదు చేసుకుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు పొద్దున భారీగా తగ్గుదల నమోదు చేసుకుందండి. ఈవినింగ్కి పొద్దునకి చాలా డిఫరెన్స్ వచ్చింది. అలాగే పొద్దునకి ఇప్పటికి చాలా అంటే చాలా డిఫరెన్స్ వచ్చింది. మరి ఇది ఒక గుడ్ న్యూస్ కానీ పరిగణించవచ్చు. ఇంకా తగ్గుతుంది అని అనుకుంటున్నాము. ఇంకా తగ్గుదల నమోదు చేసుకుంటే మాత్రం ఇది పసిడి ప్రియులకు ఊరట కలుగనిస్తుంది బంగారం కొనుక్కోవటానికి. మ్యారేజ్ సీజన్ అవ్వడంతో కొనడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇలా తగ్గుదల నమోదు చేసుకోవడంతో ఇది ఒక గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఒక పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర సాయంత్రానికి 2000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,14,500 రూపాయలుగా సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 2200 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,25,000 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర సాయంత్రానికి వచ్చేసి ఒక 1500 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 93,750 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. అలాగే ఒక తాజాగా వెండి ధరలకు వస్తే 1 కేజీ వెండి ధర వచ్చేసి 1,80,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching till the last. Bye bye, take care.